హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఈరోజు 108 ఆంజనేయ స్వామి వారి కీర్తనలో 2వ కీర్తన సాధన చేద్దాం. హరే శ్రీనివాస. ముఖ్య ప్రాణయన్న ಮೂಲ ಗುರುವೇ.
ಮುಖ್ಯ ಪ್ರಾಣಯನ್ನ ಮೂಲ ಗುರುವೇ.
ರಕ್ಕಸಾಂತಕ ಶ್ರೀ ರಾಮನ ನಿಜ ದಾಸ.
ರಕ್ಕಸಾಂತಕ ಶ್ರೀ ರಾಮನ ನಿಜ ದಾಸ.
ಮುಖ್ಯ ಪ್ರಾಣಯನ್ನ ಮೂಲ ಗುರುವೇ.
ಮುಖ್ಯ ಪ್ರಾಣಯನ್ನ ಮೂಲ ಗುರುವೇ.
ತಂದೆ ನೀನೇ ಎನಗೆ, ತಾಯಿ ನೀನೇ ಎನಗೆ.
ತಂದೆ ನೀನೇ ಎನಗೆ, ತಾಯಿ ನೀನೇ ಎನಗೆ.
ಬಂಧು ನೀನೇ ಎನಗೆ, ಬಳಗವು ನೀನೇ.
ಬಂಧು ನೀನೇ ಎನಗೆ, ಬಳಗವು ನೀನೇ.
ಎಂದೆಂದಿಗೂ ನಮ್ಮ ಎಲ್ಲರ ರಕ್ಷಿಪನು.
ಎಂದೆಂದಿಗೂ ನಮ್ಮ ಎಲ್ಲರ ರಕ್ಷಿಪನು.
ಎಲ್ಲರ ರಕ್ಷಿಪನು ನೀನೇ.
ಎಲ್ಲರ ರಕ್ಷಿಪನು ನೀನೇ.
ಹೇ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ಎನ್ನ ಮೂಲ ಗುರುವೇ. ಹೇ ಮುಖ್ಯ
ಮುಖ್ಯ ಪ್ರಾಣಯನ್ನ ಮೂಲ ಗುರುವೇ.
ತಾತ ನೀನೇ ಎನಗೆ, ಕರ್ತ ನೀನೇ ಎನಗೆ.
ತಾತ ನೀನೇ ಎನಗೆ, ಕರ್ತ ನೀನೇ ಎನಗೆ.
ವಿತ್ತ ನೀನೇ ಎನಗೆ, ವಿಭವ ನೀನೇ.
ವಿತ್ತ ನೀನೇ ಎನಗೆ, ವಿಭವ ನೀನೇ.
ಸತ್ಯ ನೀನೇ ಸದಾ ಚಾರವು ನೀನೇ.
ಸತ್ಯ ನೀನೇ ಸದಾ ಚಾರವು ನೀನೇ.
ಸತ್ಯ ನೀನೇ ಸದಾಚಾರವು ನೀನೇ.
ಸತ್ಯ ನೀನೇ ಸದಾಚಾರವು ನೀನೇ.
ಹೇ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ಎನ್ನ ಮೂಲ ಗುರುವೇ
ಮುಖ್ಯ ಪ್ರಾಣ ಎನ್ನ
ಮೂಲ ಗುರುವೇ. ಸುಖವು ನೀನೇ ಎನಗೆ, ಸುಲಭ ನೀನೇ ಎನಗೆ.
ಸುಖವು ನೀನೇ ಎನಗೆ, ಸುಲಭ ನೀನೇ ಎನಗೆ.
ಸುಖವು ನೀನೇ ಎನಗೆ, ಸುಲಭ ನೀನೇ.
ಸುಖವು ನೀನೇ ಎನಗೆ, ಸುಲಭ ನೀನೇ.
ಶ್ರೀಕಾಂತ ಪುರಂದರ ವಿಠಲರಾಯನ.
ಶ್ರೀಕಾಂತ ಪುರಂದರ ವಿಠಲರಾಯನ.
ಏಕಾಂತ ಭಕುತನೋ ನಿಜದಿ ನೀನೇ.
ಏಕಾಂತ ಭಕುತನೋ
ನಿಜದಿ ನೀನೇ. ಹೇ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ಎನ್ನ ಮೂಲ ಗುರುವೇ. ರಕಸಾಂತಕ ಶ್ರೀ ರಾಮನ ನಿಜ ದಾಸ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ಎನ್ನ ಮೂಲ ಗುರುವೇ, ಮೂಲ ಗುರುವೇ, ಮೂಲ ಗುರುವೇ. జై ఆంజనేయ వరద గోవింద గోవింద. హరే శ్రీనివాస. మానవులకు మాత్రమే కాదు, సృష్టిలో ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమైన మూల గురువు వాయుదేవుడే. ఎందుచేత అంటే దేవతలందరూ కూడా 33 కోట్ల మంది దేవతలలో ఒక సందేహం వచ్చింది ఒకసారి. ఇప్పుడు నేను చెప్తున్నది ఇది ఒక ఉపనిషత్తు యొక్క సారాంశం. నేను గొప్ప, నేను గొప్ప అని ఎవరికి వాళ్ళు తమను తాము గొప్పగా అనుకుంటూ ఉన్నారు. ఇది పెద్ద వాదానికి ప్రారంభమైంది. చివరికి అందరూ కలిసి సృష్టికర్త బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. స్వామి, ఈ 33 కోట్ల మంది దేవతలు ఉన్నాం కదా, మాలో ఎవరు శ్రేష్ఠులు, ఎవరు గొప్పవారు, ఎవరు ఉత్తములు, ఎవరు ముఖ్యులైనటువంటి వారు అని అది తెలపాలని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. వాళ్ళ యొక్క ప్రార్థన ప్రకారంగా వాళ్ళందరికీ కూడా జ్ఞానం కలగడానికి బ్రహ్మదేవుడు ఒక వ్యక్తిని సృష్టించాడు. సృష్టించి దేవతలందరికీ చెప్పాడు, మీరందరూ ఈ దేహంలోకి ప్రవేశించండి అని. ఎందుచేతంటే మానవుడి దేహంలోనే 33 కోట్ల మంది దేవతలు ఉన్నారని వేదాలు చెప్తున్నాయి, గ్రంథాలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి. అందుకనే దేహమే దేవాలయం అంటారు.
కాబట్టి దేవాలయం అన్నప్పుడు దేవుడు కూడా ఉండాలి. కాబట్టి హృదయ కమలంలో, అష్టదళ కమలంలో, హృదయంలో శ్రీమన్నారాయణమూర్తి కొలువై ఉంటాడని వేదాలు చెప్తున్నాయి. అంటే మన దేహంలో, మన శరీరంలో భగవంతుడు ఉన్నాడు, 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు. దేవతలందరూ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో వాళ్ళందరూ కూడా ఉన్నారు. కుడి కన్నులో సూర్యుడు, ఎడమ కన్నులో చంద్రుడు, అలాగే హృదయంలో చంద్రుడు, అలాగే చేతిలో దక్ష ప్రజాపతి. ఈ రీతిగా దేవతలందరూ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో చేరుకున్నారు. బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి ఆ దేహంలో అందరూ ప్రవేశించిన తర్వాత దేహం కదలలేదు. చిట్ట చివరికి అందరికంటే ఆఖరుగా వాయుదేవుడు ప్రవేశించాడు ఆ దేహంలోకి. ఎప్పుడైతే వాయుదేవుడు ప్రవేశించాడో మరుక్షణమే ఆ దేహం కదలడం, చలనం ప్రారంభమైంది. తరువాత బ్రహ్మదేవుడు చెప్పాడు, దేవతలందరినీ ఆ శరీరంలో నుండి, ఆ దేహంలో నుంచి వెలుపలికి రావడానికి ఆజ్ఞాపించాడు. అప్పుడు దేవతలందరూ 33 కోట్ల మంది కూడా ఆ దేహంలో నుంచి బయటికి వచ్చారు. కానీ శరీరం కదులుతూనే ఉంది. చిట్ట చివరిగా అందరికంటే ఆఖరుగా వాయుదేవుడు బయటికి రావడంతో ఆ శరీరం పడిపోయింది, నిస్తేజంగా ఉంది. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, కనుక ఇప్పటికి మీకు అర్థమైందా, దేవతలందరూ గొప్పవాళ్లే, కానీ అందరిలోకి ఉత్తమోత్తమ శ్రేష్ఠుడైనటువంటి వాడు జీవోత్తముడైనటువంటి వాయుదేవుడు. కనుక వాయుదేవుడు లేనిదే ఏ జీవితానికి, ఏ జీవానికి, ఏ జీవికి జీవితమే లేదు అని చెప్పడంతో ఆ అందరికీ అర్థమైంది. అందుచేతనే ప్రతి మానవుడు, ఇది జాతి మత కుల విచక్షణ లేకుండా ప్రతి వాళ్ళు కూడా వాయుదేవుడిని ఉపాసన చేయవలసినటువంటి అగత్యం ఎంతో ఉంది. పైగా రాబోయే కల్పంలో మనకు బ్రహ్మదేవుడిగా రావడానికి వాయుదేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అటువంటి వారి యొక్క కీర్తన మనం ఇప్పుడు గానం చేస్తున్నాం. ముఖ్య ప్రాణ, మనకు 5 ప్రాణములు ఉన్నాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ఈ 5 కూడా వాయుదేవుల వారి యొక్క 5 రూపాలు. మన శరీరంలో మనం రకరకాల పదార్థాలు భోజనం చేస్తాం. మరి అవన్నీ తినేటప్పుడు రకరకాలుగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, నీళ్ళగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా పచనం చేయడానికి మన శరీరంలో ఎటువంటి వ్యవస్థ ఉంది? మన లోపల గ్రైండర్స్ లేవు, మిక్సీలు లేవు. కానీ అన్నీ కూడా ఆ విధంగా శరీరానికి శక్తి ఇచ్చేటువంటి పదార్థంగా తయారవడానికి కారణం మొత్తం 5 రకాల వాయువులు ఉన్నాయి. ఆ వాయువులే లోపల ప్రవేశించినటువంటి ఆహార పదార్థాలన్నిటి కూడా పచనం చేస్తూ మన శరీరానికి శక్తి ఇస్తుంది. ఈ మొత్తం శక్తిని వాయుదేవుడే 5 రూపాలతో ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన ప్రాణం వల్ల మనకు జీవితాన్ని ఇస్తున్నాడు, మిగతా వాటి వల్ల రకరకాల పదార్థాలను పచనం చేస్తున్నాడు. కాబట్టి అందరికీ కూడా ముఖ్య ప్రాణ అంటే ముఖ్యమైనటువంటి ప్రాణం ప్రాణదేవుడే. అందుకనే వాయుదేవుణ్ణి ప్రాణదేవుడు అంటారు. ఎన్న మూల గురువే, మన యొక్క ముఖ్యమైనటువంటి గురువు వాయుదేవుడు. రక్కసాంతక, రాక్షసులను అంతం చేసేటువంటి మహానుభావుడు వాయుదేవుడు. శ్రీ రామన నిజదాస, అందరికీ తెలుసు, రామచంద్రమూర్తి యొక్క నిజమైనటువంటి భక్తాగ్రగణ్యుడు. మొదటి చరణం తందె నీనే ఎనగే తాయి నీనే. తందే అంటే తండ్రి, తాయి అంటే తల్లి. నాకు నీవే తల్లివి తండ్రివి స్వామి. అలాగే బంధు నేనే ఎనగు బలగము నేనే, నాకు బంధువు నీవే, అలాగే సర్వము నీవే. ఎందెందిಗೂ నమ్మ అంటే ఎప్పుడెప్పుడూ కూడా అవసరమైన ప్రతి సమయంలో కూడా ఎల్లరా రక్షిపను, భక్తులందరినీ కూడా నిరంతరము కంటికి రెప్పలాగా రక్షించేటువంటి వాడివి నీవే. ఎల్లరా రక్షిపను నేనే, నీవే రక్షించేటువంటి వాడివి. రెండవ చరణం తాత నేనే ఎనగే. తాత అంటే తండ్రి అని అర్థం. తండ్రి అంటారు, తాత అంటారు, రెండింటికి కూడా తాత అనేటువంటి మాట వాడవచ్చు. కాబట్టి అంతకే కర్త నేనే, మనకు ఏ పని చేయాలన్నా మన శరీరం కదలాలంటే వాయుదేవుడి యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి సమస్త కార్యక్రమములకు కర్త వాయుదేవుడే. విత్త, విత్త నేనే. విత్త అంటే ధనం, ధనం అంటే మనకు ధైర్యం కానీ అన్నీ కూడా. అలాగే విభవ అంటే వైభవం, మన విత్తం కానీ మన ధైర్యం కానీ మన యొక్క వైభవం కానీ అంతా నీవే స్వామి. సత్య నేనే, ఎందుకంటే వాయుదేవుడు నారాయణమూర్తి ఎలాగైతే సత్యస్వరూపుడు సత్య సంకల్పుడు, అదే రీతిగా వాయుదేవుడు కూడా సత్యంగా ఆయన నిరంతరము చేయాలని అనుకున్నవన్నీ కూడా చేసేటువంటి వాడు. నారాయణమూర్తి తర్వాత గొప్పవాడు వాయుదేవుడు. కాబట్టి ఈయన కూడా సత్య సంకల్పుడు. అంతేకాదు సదాచారము నేనే, భగవంతుడిని ఏ రీతిగా సేవించాలో బాగా తెలిసినటువంటి మహానుభావుడు, ఆచార సంపన్నుడు వాయుదేవుడు. అలాగే మూడవ చరణం సుఖము నేనే అనగే మనకు సుఖం కలిగింది, అది వాయుదేవుడి యొక్క అనుగ్రహం. సులభ నేనే, ఏదైనా పని సులభంగా మనం చేయగలిగామంటే మనము చేయట్లా, అసలు మనం గాలే పీల్చటం లేదు. కాబట్టి మన గాలి కూడా వాయుదేవుడే పీలుస్తున్నాడు రోజుకు. ఆ రీతిగా 21,600 సార్లు మన శ్వాస ఆయనే తీస్తున్నాడు. కాబట్టి సులభము నీవే. శ్రీకాంత పురందర విఠల రాయన అంటే పాండురంగుడి యొక్క ఏకాంత భగుదనో నిజది నేనే, ఏకాంతమైనటువంటి నిరంతరము ఈ రోజుకి కూడా త్రేతాయుగం నుండి కలియుగం చివరి వరకు మళ్ళీ ఆయన బ్రహ్మదేవుడిగా అవతరించేంత వరకు నిరంతరము ఏకాంత భజన చేస్తూ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడెక్కడ రామనామ స్మరణ రామచరిత్ర చెప్తారో అక్కడ ఆ అశ్రుధారలు కారుస్తూ ఆ రీతిగా బాష్పవాయువులతో బాష్పధారలు కారుస్తూ నిరంతరము భక్తాగ్రగణ్యుడైనటువంటి హనుమంతుడు ధ్యానం చేస్తుంటాడని ఈ కీర్తనకు అర్థం. హరే శ్రీనివాస.